పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గుర్రంకొండ పదవ తరగతి పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు బ్యాచ్ ముప్పై తొమ్మిది సంవత్సరాల తర్వాత పూర్వ విద్యార్థులందరూ కలిసి ఆత్మీయ సమ్మేళనం కమనీయంగా జరుపుకున్నారు. సుమారు రెండు వందల మంది పూర్వ విద్యార్థులు వారి కుటుంబ సభ్యులు కలిశారు. ముందుగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు చేరుకుని అక్కడి నుంచి భారీ ఎత్తున బ్యాండ్ సెట్లతో బ్యానర్లను ముక్తార్ గోల్డెన్ ఫంక్షన్ హాల్ చేరుకున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వారు చదువుకున్న గురువులు అయిన సూర్యనారాయణ శర్మ, వెంకటరెడ్డి, యూసుఫ్ అద్దన్న, చిన్న మున్షి, నిర్మల, కొండప్ప పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాడు క్రమశిక్షణతో కూడినటువంటి విద్యాబోధన అందించడం వల్లనే నేడు మేమందరం ఉన్నత స్థితిలో ఉన్నామని, క్రమశిక్షణ గౌరవం ఇవ్వడం వంటి అంశాలను నేటి సమాజానికి అందివ్వడమే లక్ష్యమన్నారు. ముందుగా ఈ కార్యక్రమం అందరికీ ఒక చోట చేర్చి కృషి చేసిన గుర్రంకొండ జడ్పీటీసీ ముక్తారా మరియు రెడ్డప్పలకు ధన్యవాదాలు తెలిపారు. మనకు తొలి అడుగు నేర్పించింది అమ్మైతే తొలి విద్యను నేర్పించింది బడి అన్నారు. అలాంటి పాఠశాలను మరవకుండా విద్యార్థులంతా కలుసుకుని తమ అనుభవాలను పంచుకోవడం అభినందనీయమన్నారు. కార్యక్రమం అనంతరం గురువులకు శాలువాలతో సన్మానం చేశారు. అనంతరం మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముందుకు నడిపించిన వారు ముక్తార్, పూల రెడ్డప్ప, ఫిరోజ్ ఖాన్, శంకర శేఖర, భూదేవి, జయరాం, రవి, షబ్బీర్ మరియు పూర్వ విద్యార్థులందరూ కలిసి కార్యక్రమం చేశారు.
దయచేసి అందరూ నవ్వకండి ప్లీజ్. అటెండ్ అయ్యి.
అరే ఎస్పీఎల్ గారు చెప్తున్నాను, అందరూ వినండి. అందరూ కెమెరా కల్లా వీడియో కల్లా చూడండి.
కూడా మన యొక్క ఈ యొక్క ఆత్మీయ సమావేశము ఏర్పాటు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులు
తర్వాత ఆ సంవత్సరంలో పనిచేసిన ఉపాధ్యాయ బృందానికి, తర్వాత ఇక్కడ వచ్చిన ఆ బ్యాచ్ యొక్క ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ నా నమస్కారాలు సార్. ఇక్కడ ఎందుకంటే నెమరు వేసుకుంటూ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడము చాలా సంతోషించదగ్గ విషయం సార్. ఎందుకంటే కనుక దీనికి ముఖ్యంగా ఇక్కడ ముఖ్యంగా కృషి చేసినది రెడ్డప్పన్న రెడ్డి వాళ్ళ టీం అంతా. అంటే అక్కడ ఒక టీం మెంబర్స్గా వాళ్ళు వచ్చి అడగడం జరిగింది మమ్మల్ని పాఠశాలలో, సార్ మా
ఉంది. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి తర్వాత ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసిన విద్యార్థులకు, తర్వాత వాళ్ళ యొక్క పిల్లలు కూడా మంచి అభివృద్ధిని సాధించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క సమావేశానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను. జై హింద్.
కూడా అది మనకు ఆశీర్వాదమే. ఎందుకంటే మన తెలుగు సార్ ముక్త్యాలను నాశనం అయిపోతారా, నువ్వు నాశనం అయిపోతారా అనేవాళ్ళు. ఇప్పుడు ముక్త్యాలు ఇంత పెద్ద కళ్యాణ మండపం కట్టాడు, ఈ మండలానికే జెడ్పీటీసీ అయ్యాడు. చూసారా? సో గురువులను మనం వాళ్ళ జస్ట్ వాళ్ళ నీడ మన మీద పడితే కూడా మనం అభివృద్ధిలోకి వస్తామనే దానికి ఇదొక ఉదాహరణ. మరొకసారి మా పాఠశాల అంటే మన పాఠశాల ఇప్పుడు నేను పనిచేస్తున్నాను కాబట్టి మా స్టాఫ్ అందరి తరఫున మీ బ్యాచ్కు మరొకసారి thanks తెలుపుకుంటున్నాను. Thank you. Thank
మిగతా అందరూ ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితము ఈ మా పాఠశాలలో గురువుల దగ్గర చదువుకొని మాకు ఇంత గౌరవం ఇచ్చి, టు బి ఫ్రాంక్, మీకంటే మేమే చిన్నవాళ్ళము. నాది eighty eight batch, tenth class, Arepalli Rangampeta, Chandragiri మండలము. కానీ మాకు ఇంత అభిమానంగా, అది మీ సంస్కారం, మీరు మీకు గురువులు నేర్పిన సంస్కారం కావచ్చు, తల్లిదండ్రుల యొక్క సంస్కారం కావచ్చు, మమ్మల్ని ఇంత అభిమానంగా ఇక్కడికి వేదిక మీదకి పిలిచి మమ్మల్ని సత్కరించడం కానీ, ఈ మధ్యకాలంలో నేను ఒక వీడియో చూశాను.
you.
Wishes boys and girls ఎవరు లేదా చేతులెత్తండి. బాయ్స్ అండ్ గర్ల్స్ ఉన్నారా? అదే అందరూ అంకుల్స్ ఆంటీసే కదా. అదే ఎత్తారు, వాళ్ళ పిల్లలు ఎత్తారు, వాళ్ళ పిల్లలు ఎత్తారు ఉన్నారని. Very good. ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమం జరగడము చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే ఇదే మే నెల రెండు వేల పదకొండులో మా బ్యాచ్ చేసాం. మీకన్నా వన్ ఇయర్ జూనియర్స్ మేము, వన్ ఇయర్ జూనియర్స్ మేము, మేము నైన్త్లో ఉన్నాం, మీరు టెన్త్లో ఉన్నప్పుడు. అప్పుడు మేము ఫోర్టీన్ ఇయర్స్ బ్యాక్ మన స్కూల్లో చేసాం. స్కూల్లో అప్పుడు మా పాత బిల్డింగ్ కూడా ఉన్నింది. ఈ సార్ వాళ్ళు అందరూ ఆల్మోస్ట్ అందరూ వచ్చారు. మన హెడ్ మాస్టర్ రెడ్డప్ నాయుడు సార్ గారు వచ్చారు, సాయిపిరాన్ సార్ కూడా వచ్చారు, హిందీ మండి సారు. వాళ్ళు ఇప్పుడు లేరు.
తినేటువంటి ఒక నీళ్లు కావచ్చు, తాగే నీళ్లు, తినే తిండి కావచ్చు, రక్తం కావచ్చు, దీని మీద హిందూ ముస్లిం క్రైస్తవులు రాశారా? చదువుకున్నటువంటి పిల్లలు అనేటువంటి ఆ పూలన్నింటినీ సేకరించి ఒక హారంగా మార్చి ఇక్కడ అందరినీ చేర్చి తన పేరు ఏమిచ్చినావు, ఎంత ఆస్తి పెట్టినావు, ఎంత ఖర్చు అని అడుగుతారు. అలాంటిది ఈరోజు మీరు మమ్మల్ని ఇక్కడ చేర్చి సన్మానిస్తుంటే మాకు ఎలా ఉందిరా అంటే, మాకు ఏదో ఉండే ఇద్దరు ముగ్గురు బిడ్డలు కాదు, ఈరోజు ఈ సన్మానం ఏర్పాటు చేసి మీరు అందరూ కూడా మా కన్న బిడ్డలతో సమానము.
Be silent, be silent.
అంత అభిమానాన్ని, ఆ ప్రేమను మేము పొందుతున్నాం. ఎందుకంటే అందరికీ ఇద్దరు ముగ్గురు నలుగురు బిడ్డలు ఉంటారు, కానీ ఇంతమంది పిల్లలు చదువుకున్న వాళ్ళు సార్ మేమున్నాం సార్ మీ బిడ్డలు అంటే ఒక్కసారిగా శరీరం నిక్కబొడుచుకుంటూ ఉన్నదన్నమాట. ఇంకా ఒక విషయం చెప్పాలి అని అంటే చూడండి, ప్రపంచంలో చాలా విలువైనటువంటిది ఒక స్నేహము. స్లోగన్ రాశారు ఇక్కడ, చాలా ఫలవంతమైనది, దీన్ని ఫాలో కావాలి. సంపద కన్నా బలమైనది, స్వార్థం లేనిది, ప్రతిఫలం కోరనిది, కులం మతం లేని.
వలసిందిగా ఈ ఆత్మీయ సమ్మేళనంలో ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా తెలియజేస్తున్నాము.
सब असातिज़ा हैं। अगर देखा जाए तो मेरे दौर के साथियाँ हैं, हमारे कोलिग हैं। हम सब मिलकर खिदमत किए मदरसे की, और मदरसे में दिलो जान से रहते थे। लेकिन मैं जब यहाँ पर आया तो सब कुछ बदल चुका है, रास्ते बदल चुके हैं, रोड बदल चुके हैं। और हम जो अब रास्ता जो है, पहला पुराना रास्ता था वो नहीं था, दूसरा रास्ता है, वो रास्ते से आए। देखकर ताजुब हो गया। जब गुरुम कुंडे में आया तो मकबरे के पास से लेकर गुरुम कुंडे तक भी बदला हुआ है, सब कुछ बदला हुआ है। देखकर बहुत बड़ा ताजुब हुआ। वैसे तो मेरा यहाँ पर आने का ख्याल न था, तबीयत भी नासाज थी। शब्बीर अहमद।
సో అలాంటి విద్యను వాళ్ళకి బోధించాం. ఇప్పటికి నలభై సంవత్సరాలు అయింది. నలభై సంవత్సరాల తర్వాత మేము ఎక్కడున్నాము, ఏ విధంగా ఉన్నాము, మా ఫోన్ అడ్రస్లు మా అడ్రస్లు కనుక్కొని మా దగ్గరికి వచ్చి మమ్మల్ని ఆహ్వానించి ఇక్కడికి పిలిచి మమ్మల్ని ఇలా సత్కరిస్తుంటే, అదే మన శాస్త్రి గారు, మన సూర్యనారాయణ శాస్త్రి గారు చెప్ చెప్పారు. అలా మమ్మల్ని పూలమాలతో ఇక్కడికి తీసుకొని వస్తుంటే అలా ఒళ్ళంతా ఎన్నో జన్మల పుణ్యం ఇది, అలా ఒళ్ళంతా అలానే మాకు అలా అయిపోయింది. సో ఎవరికి రాదు ఇలాంటి అవకాశం. సో అలాంటి అవకాశాన్ని మీరు కల్పించారు. మేము ఎంతో ఆనందం ఉంది, మాకు ఎంతో ఆనందంగా ఉంది. సో కాబట్టి మీరందరూ కూడా మేము నేర్పినటువంటి విలువలు మీరు మీ పిల్లలకి మీరు నేర్పుంటారు. ఈరోజు నేను.